హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. సో దేశవ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్రంలోని పదిహేడు పార్లమెంట్ స్థానాలకి జరిగినటువంటి మే పదమూడో తారీఖు నాడు జరిగినటువంటి ఎన్నికలకి జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ జరిగిన విషయం మనందరికి తెలిసిందే. అయితే ఈ కౌంటింగ్ నువ్వా నేనా అన్నట్టుగా సాగినటువంటి ఈ కౌంటింగ్లో అత్యంత ఉత్కంఠభరితంగా ఈ కౌంటింగ్ సాగిందని చెప్పవచ్చు. ఎనిమిది పార్లమెంట్ స్థానాలని కాంగ్రెస్ పార్టీ గెలుపొందగా, అలాగే ఎనిమిది కా ఎనిమిది పార్లమెంట్ స్థానాలని బీజేపీ పార్టీ కైవసం చేసుకుంది. అలాగే ఒక స్థానాన్ని ఎంఐఎం కైవసం చేసుకుంది. సో ఒకటి రెండు పార్లమెంట్ స్థానాలు మినహా ఎక్కడా కూడా బీఆర్ఎస్ గట్టి పోటీ ఇచ్చినట్టుగానైతే కనిపించలేదు. సో ముందుగానే బీఆర్ఎస్ పార్టీ నుండి ఎంపీ అభ్యర్థిగా కావ్య కడియం కావ్య గారి పేరుని బీఆర్ఎస్ పార్టీ ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే అనూహ్యంగా జరిగినటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో తాజాగా కాంగ్రెస్ పార్టీలోకి కడియం శ్రీహరి, కడియం కావ్య గారిని ఆహ్వానించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కడియం కావ్యని బరిలో నిలిపిన విషయం కూడా మనందరికి తెలిసిందే. అయితే ఆమె వరంగల్ పార్లమెంటు స్థానం నుండి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా గెలుపొందడం జరిగింది. అలాగే మహబూబాబాద్లో చూసినట్టయితే అక్కడ కూడా కాంగ్రెస్ విజయకేతనం వేసిందని చెప్పవచ్చు. సో అక్కడ బలరాం నాయక్ గారు గారు ఎంపీ అభ్యర్థిగా గెలుపొందడం జరిగింది. అలా అలాగే నాగర్ కర్నూలులో చూసినట్టయితే కూడా అంతా రాష్ట్ర వ్యాప్తంగా కూడా యొక్క ఉద్యోగానికి పదవి విరమణ చేసి, అలాగే స్వేరోస్ అనే దానిని అనే నెట్వర్క్ ని స్థాపించి అనేక మంది యువతని అంబేద్కర్ ఆలోచన విధానం వైపు నడిపించేటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుని హోదాలో రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న విషయం మనందరికి తెలిసిందే. అయితే ఆయననే నగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ ప్రకటించిన విషయం కూడా మనందరికి తెలిసిందే. అయితే అందరూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గెలుస్తారని భావించినప్పటికీ కూడా అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ నాగర్ కర్నూలు పార్లమెంటు స్థానాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసి మల్లు రవి గారు ఆ నాగర్ కర్నూలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందడం జరిగింది. అలాగే నల్గొండ పార్లమెంటు స్థానాన్ని పరిశీలించినట్టయితే అది కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. అక్కడ రఘువీర్ కుందూర్ గారు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా గెలుపొందడం జరిగింది. ఇక ఖమ్మం పార్లమెంట్ స్థానాన్ని పరిశీలించినట్టయితే అక్కడ మొదటి నుండి కూడా కాంగ్రెస్ అభ్యర్థి గెలుస్తారని అందరు భావించారు. అలాగే అక్కడ అక్కడ కూడా ఆ పార్లమెంటు స్థానాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. అక్కడ రఘురాం రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా గెలుపొందడం జరిగింది. ఇక జహీరాబాద్ పార్లమెంటు స్థానాన్ని పరిశీలించినట్టయితే జహీరాబాద్ సైతం కాంగ్రెస్ పార్టీనే గెలుపొందడం జరిగింది. అక్కడ సురేష్ కుమార్ షెట్కార్ గారు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా గెలుపొందడం జరిగింది. సో ఇక పెద్దపల్లి పార్లమెంటు స్థానాన్ని పరిశీలించినట్టయితే ఆ పార్లమెంటు స్థానం కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలిచినటువంటి గడ్డం వంశీకృష్ణ గారు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి గెలుపొందడం జరిగింది. హైదరాబాద్ పార్లమెంట్ స్థానాన్ని పరిశీలించినట్టయితే ఎంఐఎం పార్టీ అభ్యర్థి హైదరాబాద్ పార్లమెంటు స్థానానికి Asaduddin Owaisi M I M I M party నుండి గెలుపొందడం జరిగింది.
సో ఇక మెదక్ పార్లమెంట్ స్థానాన్ని పరిశీలించినట్టయితే, అంటే ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మెదక్ అంటే బీఆర్ఎస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చేవి. కానీ ఈసారి అక్కడ మెదక్ పార్లమెంటు స్థానం నుండి రఘునందన్ రావు బీజేపీ పార్టీ గెలుపొందడం జరిగింది. మరొక బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని ఆశించినటువంటి కరీంనగర్ నుండి కూడా బోయినపల్లి వినోద్ కుమార్ గారు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా కూడా పనిచేశారు. సో తాను కూడా అందరూ గెలుస్తారని భావించినప్పటికీ కూడా ఆ కరీంనగర్ పార్లమెంట్ స్థానం నుండి బీజేపీ పార్టీ అభ్యర్థి బండి సంజయ్ గారు గెలుపొందడం జరిగింది. సో ఇక మరొక పెద్ద పార్లమెంటు స్థానమైనటువంటి మల్కాజ్గిరి నుండి ఈటల రాజేందర్ బీజేపీ పార్టీ నుండి గెలుపొందడం జరిగింది. అలాగే నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ పార్లమెంటు స్థానం నుండి అరవింద్ గారు బీజేపీ పార్టీ నుండి గెలుపొందడం జరిగింది. అలాగే ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గాన్ని పరిశీలించినట్టయితే అక్కడ బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి గోడెం నగేష్ గారు బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఆదిలాబాద్ పార్లమెంటు స్థానానికి గెలుపొందడం జరిగింది. అలాగే మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానాన్ని పరిశీలించినట్టయితే ఆ పార్లమెంటు స్థానంలో బీజేపీ అభ్యర్థిగా డీకే అరుణ గారు బరిలో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం నుండి బీజేపీ అభ్యర్థి డీకే అరుణ గారు గెలుపొందడం జరిగింది. సికింద్రాబాద్ పార్లమెంటు స్థానం ఎప్పటి నుండో ఒక సెంటిమెంట్గా ఉండేది. ఆ సికింద్రాబాద్లో ఎవరైతే ఎంపీ అభ్యర్థిగా గెలుస్తారో వాళ్ళే కేంద్రంలో ఉంటారు, కేంద్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారనే సెంటిమెంట్ కూడా సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానానికి ఉంది. అయితే అక్కడి నుండి బరిలో ఉన్నటువంటి మాజీ కేంద్ర మంత్రి, ప్రస్తుత బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా గెలుపొందడం జరిగింది. ఇక భువనగిరి పార్లమెంటు స్థానాన్ని పరిశీలించినట్టయితే అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా గెలుపొందడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు ఎంపీ సీట్లతోనే సర్దుకున్నటువంటి బీజేపీ పార్టీ ఈసారి మరొక నాలుగింటిని పెంచుకొని ఎనిమిది పార్లమెంటు స్థానాల్ని గెలుచుకోవడం అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కూడా ఎనిమిది స్థానాల్ని గెలుచుకుంది. అలాగే బీఆర్ఎస్ పార్టీ కూడా కనీసం రెండు నుంచి మూడు వస్తాయని అందరూ ఆశించినప్పటికీ కూడా ఏ కనీసం బోని కూడా కొట్టకపోవడం అనేది ఈ ఎన్నికల్లో మనం హైలైట్గా చెప్పుకోవచ్చు. సో ఇది సో సో ఈ పదిహేడు మంది ఎంపీగా గెలిచినటువంటి సందర్భం. So thank you thank you one and all. Please subscribe my channel. నేను సుమన్.